Hello everyone, welcome back to my channel Chitti Things Telugu. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామం వెళ్తున్నామండి. ప్రజెంట్ నరసాపురం బస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుండి మొగల్తూరు గ్రామం 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఆ గ్రామంలో చాలా విశేషాలు ఉన్నాయి. అవన్నీ మీకు చూపించడానికి నేనైతే ఒక ఆటోని కిరాయికి మాట్లాడుకుని బయలుదేరుతున్నాను. ఇక్కడ నుండి తీసుకెళ్లి ఆ ఊరంతా చూపించడానికి 300 రూపాయలు తీసుకున్నాడు. మొగల్తూరు పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన బాల్యం అంతా కూడా ఇక్కడే గడిచిందండి. అప్పట్లో ఆయన నివసించిన ఇంటిని ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదండి, రెబల్ స్టార్ కృష్ణరాజు గారు, డార్లింగ్ ప్రభాస్ గారుల స్వగ్రామం కూడా మొగల్తూరే కాబట్టి వారి ఇళ్లను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అంతేకాదండి, ఇక్కడ పురాతన కోట కూడా ఉందంట. అది ఏ పరిస్థితిలో ఉందో అది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనం మొగల్తూరు గ్రామం చేరుకున్నామండి. ఇక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ ప్రయాణం చేస్తే చిరంజీవి గారి ఇంటికి వెళ్తాము. అలాగే ఆయన తమ్ముడు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ ఇంటితో ఎంతో అనుబంధం ఉంటుందండి. తల్లిదండ్రులు కుటుంబంతో కలిసి వాళ్ళ చిన్నప్పుడు ఈ ఇంట్లోనే ఉన్నట్లు చెప్తారు. మొగల్తూరు గ్రామంలో చిరంజీవి గారి ఇల్లుగా ప్రచారంలో ఉన్న ఇంటికి మనం వచ్చేసాము. చూడండి, ఇది ఒక పెంకుటిల్లు. బయట చిన్న రేకుల షెడ్ కూడా వేశారు. ఇక్కడ ఎవరో ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడే ఈ ఇంటిని అన్ని గదులు తిప్పి బాగా చూపించారు. లోపలికి వెళ్ళగానే నమస్కారం పెడుతున్న చిరంజీవి గారి ఫోటో అయితే మనకి స్వాగతం పలుకుతుందండి. పక్కనే అల్మారాలో ఆయనకి ఎంతో ఇష్టదైవమైన ఆంజనేయ స్వామి వారి ఫోటో కూడా ఉందండి. ప్రతి గదిలోనూ సీసీ కెమెరాస్ ఉన్నాయి. వేరే గదిలోకి వెళ్ళగానే గోడలకి చిరంజీవి గారు, ఆయన సోదరులు నాగబాబు, పవన్ కళ్యాణ్ గారు మరియు వారి కుటుంబ సభ్యుల ఫొటోస్ కూడా ఉన్నాయండి. వీటిలో కొన్ని వాళ్ళు ఈ ఊరు వచ్చినప్పుడు తీసుకున్న ఫొటోస్ అంటండి. ఇల్లంతా కూడా అప్పట్లో ఎలా ఉండేదో అలాగే ఉంచారు. ఎందుకంటే ఈ ఇంటికి వస్తే ఆ రోజులు గుర్తుకు రావాలనేమో అండి. ఈ ఫొటోస్లో చిరంజీవి గారి అప్పటి బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ కూడా ఉన్నాయండి. ఆయన సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ఫొటోస్ అయి ఉండొచ్చు. చాలా నీట్గా అయితే ఇంటిని మెయింటైన్ చేస్తున్నారు. ఇదే గదిలో అప్పుడు మంచం, టేబుల్, కుర్చీ కూడా ఉన్నాయి చూడండి. ఈ పెంకుటింట్లో గుమ్మాలు, కిటికీలు, ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డులు కూడా ఆ రోజుల్లోవే ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా. ఈ అల్మారాలో కూడా చిరంజీవి గారి అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఒకసారి ఇంటి వెనక వైపుకి వెళ్ళి చూసొద్దాం. ఇంటి వెనక అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ చిన్న పెరటి తోట కూడా ఉందండి. అక్కడ మామిడి చెట్లు, పనస చెట్లు కూడా ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళడానికి గేట్ కూడా ఉంది.
ఇంక బయటికి వెళ్ళి ఇంటి ముందు భాగం అయితే చూద్దామండి. పాతకాలంలో ఉమ్మడి కుటుంబాలు నివసించేలా కట్టిన ఇల్లు ఇది. కటకటాలు, గచ్చినేల బాగుంది కదండి ఇల్లు. బయటకు వచ్చేసాము. వాకిట్లో రైట్ సైడ్ అయితే పాతకాలం నాటి నుయ్యి ఉంది. ఈ బావిని కూడా శుభ్రం చేసి చెత్తా చెదారం పడకుండా నీట్గా మెస్ కట్టి ఉంచారు. ఇలాంటి బావులు పూర్వం అన్ని ఇళ్లలో ఉండేవి. కాలక్రమంలో ఇవన్నీ మాయమైపోయాయి. ఇక్కడ మాత్రం ఇప్పటికీ ఇలా ఉంచడం సంతోషం కలిగించింది. ఈ ఇల్లు మొగల్తూరులో మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి. ఆర్టీసీ బస్ దిగి నడుచుకుంటూ కూడా వచ్చేయచ్చు. చిరంజీవి గారి ఇల్లు ఎక్కడా అంటే ఎవరైనా సరే దగ్గరుండి తీసుకెళ్లి చూపిస్తారండి. ఈ ఇంటి చుట్టూ ఉన్న ఇళ్ళన్నీ కూడా పెద్ద పెద్ద భవనాలు అయిపోయాయి. కానీ ఈ ఇల్లు మాత్రం చిరంజీవి గారి అప్పటి జ్ఞాపకాలను మనకి గుర్తు చేస్తూ ఇలానే మనల్ని కూడా ఆ రోజుల్లోకి తీసుకెళ్లేలా ఉందండి. ఇప్పుడు ఒకనాటి హీరో, సినీ ఇండస్ట్రీలో రెబల్ స్టార్ గా పిలిచే కృష్ణరాజు గారి ఇంటికి వెళ్తున్నాము. కృష్ణరాజు గారు 1940లో మొగల్తూరులో జన్మించారు. సినీ నటుడుగా, రాజకీయ నాయకుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారు. 2022లో హైదరాబాద్లో మరణించారండి. ఈ మెయిన్ రోడ్లో వెళ్తుండగా దూరంగా లెఫ్ట్ సైడ్ లో మహల్ కనిపిస్తుంది కదా, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఆయన పూర్తి పేరు ఉప్పలపాటి వెంకట కృష్ణరాజు గారు. ఆయన సోదరుడు ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారి కుమారుడే మన డార్లింగ్ ప్రభాస్ అండి. కృష్ణరాజు గారి ఇంటి వెనక ఉన్నామండి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి వెళ్దాము. ఈ ఫెన్సింగ్ గుర్తుపట్టారా? కృష్ణరాజు గారు చనిపోయినప్పుడు జరిగిన సంతాప సభలో ప్రభాస్ గారు, కృష్ణరాజు గారి కుటుంబ సభ్యులు ఇక్కడ నుండే అభిమానులను పలకరించారు.
కృష్ణరాజు గారు తమ్ముడు అభి అని ఈ సంవత్సరాన్ని మొత్తం ఈ చివరి నుంచి చివరి దాకా కృష్ణరాజు గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ బ్రదర్స్
వాళ్ళు ఉంటారా?
కుక్కలు కూడా ఉంటాయండి అక్కడ. అక్కడ అని చెప్పి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి వదిలిపెట్టారు కుక్కలు, పెద్ద డాగ్స్ ఉంటాయి.
అవునా? వెళ్ళనిస్తారా వీళ్ళు మరి?
దగ్గర నుంచి ఎలా అయితే బాగా వస్తుంది ఇల్లు అయ్యి.
అంటే బిల్డింగ్ అంతా కనిపించట్లే కదా. కృష్ణరాజు గారి ఇంటికి అయితే వచ్చేసామండి. గేటుకి తాళం వేసింది. ఎవరినైనా అడిగి లోపలికి వెళ్దామంటే ఎవ్వరూ కనిపించట్లేదు. దూరంగా డోర్ మీద అయితే ప్రభాస్ గారి బాహుబలి మూవీలో ఫొటోస్ ఉన్నాయి. పైన కృష్ణరాజు గారి ఫోటోకి దండ వేసి ఉంది చూడండి. అప్పుడప్పుడు కృష్ణరాజు గారి కుటుంబ సభ్యులు వచ్చి వెళ్తుంటారని స్థానికులు చెప్తున్నారండి. ఇది చాలా పెద్ద ఇల్లు, విశాలమైన ప్రాంగణం. ఈ ప్రాంగణంలో రకరకాల మొక్కలు కూడా ఉన్నాయండి. ఇక్కడికి దగ్గరలోనే ఉన్న ప్రభాస్ గారి ఇంటికైతే వచ్చాము. చూడండి, ఇదే ప్రభాస్ గారి ఇల్లు అండి. ఈ ఇల్లు అయితే కొంచెం మోడర్న్ గా ఉంది. ఈ ఇల్లు ప్రభాస్ గారు ఓన్ గా రీసెంట్ గా కట్టించుకున్నారంట.
ఇక్కడ కనిపిస్తున్న కారు చూసారా? ప్రభాస్ వాళ్ళ నాన్నగారు వాడేవారని స్థానికులు చెప్తున్నారండి. ఇప్పుడు ఈ చారిత్రక మొగల్తూరు గ్రామంలో ఉన్న పురాతన కోట దగ్గరికి వెళ్దాం. ఇది హైవేకి 1 కిలోమీటర్ లోపలికి ఊరి చివర ఉంటుందండి. మొగల్తూరు కోట దగ్గరకు అయితే చేరుకున్నాము. కోట రూపురేఖలు మాత్రమే ఆనవాళ్లు ఉన్నాయి. చాలా వరకు శిథిలమైపోయిందండి. పిచ్చి మొక్కలు తుప్పలు పెరిగిపోయి ఉన్నాయి. ఊరికి దూరంగా పొలాల మధ్యలో అయితే ఈ కోట ఉంది.
ఇదే నా కోట అంటే?
గతంలో అంటే 2 ఏళ్ల క్రితం వరకు కూడా ఈ కోట చూడడానికి కొంత కనిపించేది.
ఆహా! ఇది ఇక్కడ వరకు ఉంటే అదంతా తీసేసారా?
అయితే ప్రజెంట్ ఈ ఒక్క బిల్డింగ్ మాత్రమే కనిపిస్తుంది. మట్టి గోడలతో పురాతన విధానంలో నిర్మించిన భవనం ఇది. చూడండి, ఇందులో ఇద్దరు స్థానికులు మాత్రం నివాసం ఉంటున్నారు.
ఆ!
వాళ్లే ఈ కోటను శుభ్రం చేసుకుంటూ బాబోగులు చూసుకుంటున్నారంటండి.
ఇప్పుడు ఇక్కడ మీరే ఉంటారా?
పని చేసుకుంటున్నాం అలాగే.
ఒకసారి ఈ మొగల్తూరు చరిత్రను పరిశీలిస్తే చారిత్రక కలిదిండి జమీందారుల వంశానికి చెందిన ప్రాంతం ఈ మొగల్తూరు. ఇప్పుడు మనం చూస్తున్న మట్టి కోట అప్పటి పాలనకు గుర్తుగా ఇప్పటి వరకు కూడా నిలిచి ఉంది. ఇది ఒకప్పుడు మొగలితుర్రు గ్రామంగా పిలువబడేది. కాలక్రమంలో మొగల్తూరుగా స్థిరపడింది. ఒకనాటి కాలంలో రాజరిక పాలనలో కళకళలాడిన ఈ కోట నేడు శిథిలావస్థకు చేరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. కొన్నేళ్లు పోతే ఇది కూడా కనుమరుగై చరిత్రలో కలిసిపోతుందేమో. కలిదిండి జమీందారుల పాలనలో వారి రాజ్యం పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో విస్తరించి ఉండేది. కాలక్రమంలో చాలా కోటలు శిథిలమైపోయినా మొగల్తూరు కోట అయితే ఇంకా కొంతమేర నిలిచి ఉంది చూడండి. రాజకుటుంబీకులు ఇంకా ఈ గ్రామంలో నివసిస్తున్నారండి. చివరి రాజుగారి కుమారుడు రాజా కలిదిండి కుమార వెంకటేశ్వర రాజా బహదూరు 2007 జూలై 4న 90 ఏళ్ల వయసులో మరణించారంటండి. ప్రస్తుతం అక్కడ ఉంటున్న రాజా కలిదిండి దేవీప్రసాద వరాహ వెంకట సూర్యనారాయణ కుమార లక్ష్మీకాంత రాజా బహదూరు మరియు రాజా కలిదిండి రామరాజ బహదూరు ఈ కుటుంబానికి చెందినవారేనండి. వంశపారంపర్యంగా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం, రథోత్సవాలను ప్రతి ఏటా ఈ కలిదిండి రాజ కుటుంబ వారసులే నిర్వహిస్తున్నారు. పెండ్లి కుమారుడు అంటే స్వామివారి తరపున ఈ రాజవంశీయులే పట్టు వస్త్రాలు సమర్పించడం ఇప్పటికీ ఆనవాయితీగా కొనసాగుతుందండి. ఈ ఆనవాయితీ ప్రకారం ప్రస్తుత రాజవంశ వారసుడైన రాజా కలిదిండి కుమార రామగోపాల రాజా బహదూరు పట్టు వస్త్రాలు సమర్పిస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ భవనం పైకి వెళ్లే మెట్లు కూడా చాలా వరకు శిథిలమైపోయాయి. పైకి వెళ్లే సాహసం చేయలేదండి నేను. చూడండి, ఇక్కడ ఈ కోటకు సంబంధించి గతంలో ఉన్న ప్రహరీ గోడలు కూలిపోవడంతో ఆ గేట్లను ఇక్కడ పెట్టారండి. ఇప్పుడు కోట వెనక భాగం చూద్దాం. దానికోసం ఇలా ఈ కనిపించే మామిడి తోటలో నుంచి వెళ్ళాలి. అయితే ఈ ప్రాంతం మొత్తం ఒక చిన్న అడవిలా ఉందండి. రావడానికి చాలా భయం వేసింది. ఇవన్నీ తుప్పల్లా కనిపిస్తున్న ఒకప్పటి కోట భవనాలే అంటండి.
అన్నీ మనం ఎంత సాహసం చేయడం
ఈ చెట్ల మధ్యలో మీకు కనిపిస్తుందో లేదో కానీ ఇది బాగా పాడుబడ్డ భవనం అండి. చూడడానికి సినిమాల్లో ఉండే దయ్యాల బిల్డింగ్ లా ఉంది. నాకే చాలా భయమేసింది. సుమారు 25 ఎకరాల్లో ఉన్న ఈ కోటని క్రీస్తు శకం 1608లో గంగరాజు నిర్మించినట్లు చెప్తారు. 1733లో రుస్తుం ఖాన్ ఈ కోటను ఆక్రమించగా 1750 వరకు మహమ్మదీయుల ఆధీనంలో ఉందట.
అప్పుడే ఇప్పుడే
చెదలు పట్టేసి
చూసుకోండి, చూసుకుని వెళ్ళండి. పర్వాలేదు, కావాలంటే ఆగుతాను తప్ప 10 నిమిషాలు. నేను ఇదివరకు చూసుకుని వెళ్ళండి మెల్లగా.
ఏం లేవు, ఇటుకరాయి గోడలు తప్ప.
జత పైన తగ్గింది పెద్దది.
మట్టి దెబ్బలు.
అంటే నువ్వు ఇంకొకట్లేదు కదండి.
అవును. కలిదిండి వంశస్థుల ఫోటోలు, జ్ఞాపకాలను ఒక మ్యూజియం మాదిరిగా ఒక ఇంట్లో భద్రపరిచారు చూడండి. తాళం వేసి ఉందండి. వారి ఫోటోలను దగ్గరగా క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఈ కలిదిండి వంశీయులకు ఉప్పలపాటి ఇంటి పేరుతో కలిగిన కృష్ణరాజు, ప్రభాసులు బంధువులు అవుతారంటండి. ఇందాక వచ్చే దారిలో మహల్ చూసాం కదా, ఆ మహల్ దగ్గరకైతే ఇప్పుడు వచ్చేసాము. రాజవంశీయులను నిర్మించిన కేతకి మహల్ అండి ఇది. బయట ప్రాంతాల నుంచి వచ్చిన రాజులకి ఈ కోటనే బస కింద ఇచ్చేవారంట. ఈ భవంతిని అప్పట్లో చాలా ఖర్చు పెట్టి నిర్మించారని, గానుగ సున్నం ఇటుకలతో పటిష్టంగా నిర్మించడం వల్లనే ఇంతకాలం నిలిచి ఉందని స్థానికులు చెప్తున్నారు. ఈ భవనాన్ని చూస్తుంటే మనం హర్రర్ సినిమాల్లో చూసే భవనంలా అనిపించింది. ఈ భవనంపై కూడా బాగా పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి చూడండి. ఈ భవనం బయట ఖాళీ స్థలాన్ని సిమెంట్ ఇటుకల తయారీకి వినియోగిస్తున్నారండి. మొత్తానికి ఈ గ్రామం ఈ మొగల్తూరు కోటకి సినీ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, కృష్ణరాజు, ప్రభాస్ స్వగృహాలకు ప్రసిద్ధి చెందిందండి. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.